హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈ దసరా పండుగకి చాలా రుచిగా సింపుల్గా 4 రకాలైన పిండి వంటలు ఎలా చేయాలో చూపించబోతున్నా. కారపూస, గవ్వలు, కొబ్బరి లడ్డూలు, ఈ పప్పు చెక్కలు, ఈ 4 రకాలైన పిండి వంటలు వంట రాని వాళ్ళైనా సరే చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ముందుగా ఒక ప్లేట్ తీసుకొని 1.5 కప్పు శనగపిండిని వేసుకొని హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసే విధంగా ఇలా చేతితో చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ను కూడా వేడి చేసుకొని ఈ పిండిలో వేసుకొని ఇలా గరిటతో ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా చేతితో సాఫ్ట్గా ఉండలు లేకుండా ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ ఈ పిండిని సాఫ్ట్గా కలుపుకొని ఇలా ముద్దలా చేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మురుకుల గొట్టాన్ని తీసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఈ పిండిని ఈ మురుకుల గొట్టంలో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం వీడియోలో చూపించిన విధంగా ఇలా ఆయిల్లోనే డైరెక్ట్గా కారపూసని వేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కారపూసను కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ కాల్చుకొని ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగిలినవి కూడా ఆయిల్లో వేసుకొని ఇలా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి కారపూస చేసుకోవడం చాలా సింపుల్. చూడండి ఎంత గుల్లగుల్లగా క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ఈ కారపూసని ట్రై చేయండి. ఇప్పుడైతే గవ్వలను ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు చేసుకునే విధంగా మైదా పిండితో కాకుండా ఇలా హెల్తీగా గోధుమ పిండితో చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 2.5 కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, 4 ఇలాచీలు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని పిండిలో వేసుకొని అంతా ఒకసారి చక్కగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ను కూడా వేడి చేసుకొని పిండిలో పోసుకొని ఇలా స్పూన్తో ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా చేతితో సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ను కూడా కొన్ని కొన్ని పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. చపాతీ పిండిలా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. అన్నీ ఈ విధంగానే చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. ఇప్పుడు ఒక గవ్వల చెక్కను తీసుకొని మనం వీడియోలో చూపించిన విధంగా ఇలా గవ్వల్ని చేసుకోండి. అన్నీ ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఈ గవ్వల్ని ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ గవ్వల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటతో తిప్పుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక జల్లి గరిటెలోకి తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదేవిధంగా మిగిలినవి కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, ఒక చూపిస్తా మీకు ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇవి పక్కన పెట్టుకొని స్టవ్ పై మరొక బౌల్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు వాటర్ని పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకున్న తర్వాత ఈ గవ్వల్ని అందులో వేసుకొని ఒకసారి అంతా చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ బెల్లం గవ్వలు అతుక్కోకుండా ఒక ప్లేట్లోకి వేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా క్రంచీగా క్రిస్పీగా వచ్చాయో. ఇప్పుడు కొబ్బరి లడ్డూలు ఎలా చేయాలో చూద్దాం. చాలా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఈ కొబ్బరి పొడిని ప్యాన్లో వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కొబ్బరి పొడి మంచిగా పొడి పొడి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకొని బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోవాలి. పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ లడ్డూలను చుట్టుకోండి. ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకొని లడ్డూలను చేసుకోండి. ఈ విధంగా అన్ని లడ్డూలను చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, కొబ్బరి లడ్డూలు చేసుకోవడం చాలా సింపుల్.
నెక్స్ట్ వన్ వచ్చేసి పప్పు చెక్కలు ఎలా చేయాలో చూద్దాం. మన తెలంగాణ కంపల్సరిగా ఈ పప్పు చెక్కలు చేసుకుంటారండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 గ్లాసుల బియ్యం పిండిని వేసుకోవాలి. ఇందులో 1.5 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, 2 టీ స్పూన్ల నువ్వులు, ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, సన్నగా కట్ చేసిన కరివేపాకును కూడా వేసుకొని ఇవన్నీ పిండిలో కలిసే విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోవాలి. మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ పిండిని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి కొంచెం కొంచెం తీసుకొని చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక పూరీ ప్రెస్ తీసుకొని ఇలా బాల్స్లా చేసుకున్న దాన్ని మధ్యలో పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు ఒక పాలిథిన్ పేపర్కి ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఇలా ప్రెస్ చేసుకున్న వాటిని అన్నీ ఆ కవర్పై వేసుకోండి. అన్నీ ఈ విధంగానే ప్రెస్ చేసుకొని ఆ కవర్పై వేసుకోండి. ఇలా కవర్పై వేసుకోవడం వల్ల మనం తీసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇవి ఒక్కొక్కటి వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చెక్కల్ని కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత నెమ్మదిగా మరో సైడ్ తిప్పి వేసుకోండి. ఇలా క్రిస్పీగా కాల్చుకున్న తర్వాత ఒక జల్లి గరిటెలోకి తీసుకొని ప్లేట్లోకి వేసుకోండి. మిగిలినవి కూడా ఇదే విధంగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి పప్పు చెక్కలు చేసుకోవడం చాలా సింపుల్. మీరు కూడా ఈ దసరా పండుగకి ప్రతి ఒక్కరి ఈ 4 రకాలైన పిండి వంటలను ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.